సమయానికి నలభై తొమ్మిది వేల మంది భక్తులు వివిధ మార్గాల ద్వారా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే నిన్నటి నాలుగవ తేదీన నిన్నటి రోజు రెండవ రోజు మరి అమ్మవారిని దాదాపు అరవై ఐదు వేల మంది భక్తులు దర్శించుకోవడం, వారందరూ కూడా సంతృప్తి చెందడం, అమ్మవారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఈరోజు మూడవ రోజు అమ్మవారి దర్శనార్థం దాదాపుగా ఇప్పటికే యాభై ఏడు వేల నూట నలభై ఆరు మంది అమ్మవారికి దర్శనం చేసుకోవడం, అమ్మవారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఈరోజు రాత్రి పూర్తయ్యే సమయానికి దాదాపుగా తొంభై వేల పైన భక్తులు వచ్చి అమ్మవారి దర్శనార్థం ఉంటారు. పూర్తవుతుంది. అమ్మవారిని చివరి క్షణం వరకు అమ్మవారి దర్శన భాగ్యం కలుగుతుంది, వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉందని చెప్పి దానికి తగ్గట్టుగా అధికార యంత్రాంగం అంతా, ముఖ్యంగా కనకదుర్గమ్మ వారి ఆలయ అధికారులు, దేవాదాయ శాఖ కలిసి సమన్వయంతో పనిచేయడం జరుగుతుంది. ఇప్పటికీ ఈరోజు అన్నప్రసాదం మధ్యాహ్నం వరకు చేసినటువంటిది పద్దెనిమిది వేలు అన్నప్రసాదాన్ని వితరణ చేయడం జరిగింది. అలాగే ఇవాళ ఉదయం కట్టు పొంగలి తొమ్మిది వేల మందికి కట్టు పొంగలి వితరణ చేయడం జరిగింది. అది ఉదయం చేశారు. పదిన్నర నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల మందికి అన్నప్రసాదం కూడా వితరణ చేయడం జరిగింది. తొంభై వేల లడ్లని విక్రయించడం కూడా జరిగింది. అడిగిన వారికి లేదనకుండా తొంభై వేల లడ్లు ఇవాళ మధ్యాహ్నం సాయంత్రం వరకు అందరికి కూడా విక్రయించడం జరిగింది. ఆ విధంగా ఈ రోజు వరకు ఈ కార్యక్రమాలు సజావుగా సాగుతున్నాయి. మిగిలినటువంటి ఆరు రోజుల కార్యక్రమం కూడా సజావుగా సాగడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే నిన్న ఈరోజు కొంతమేర స్వచ్ఛంద సంస్థలుగా ఉన్నటువంటి వాళ్ళు దాదాపు పాలు నాలుగు వేల లీటర్లు, మూడు వేల లీటర్ల మజ్జిగ కూడా స్వచ్ఛంద సంస్థల వాళ్ళు వచ్చి క్యూ లైన్లలో ఉన్నటువంటి వాళ్ళకి వితరణ చేసి వారు కూడా సరఫరా చేయడం జరిగింది.
రేపటి నుంచి స్వచ్ఛంద సంస్థలతో పాటు దేవస్థానం తరఫున కూడా దాదాపు ముప్పై వేల పాలు, ముప్పై వేల మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వడానికి నిర్ణయించి డైరీలతో ఇప్పటికే మాట్లాడి రేపు ఉదయం నుంచి క్యూ లైన్లలో పసిబిడ్డలు ఎవరున్నా సరే వాళ్ళకి పాలు సరఫరా చేస్తారు. అలాగే మజ్జిగ సరఫరా కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే కొంత బయట వాతావరణం వేడిగా ఉంది. ఆ వేడి వాతావరణంలో క్యూ లైన్లో రావడం ఆలస్యమైనప్పుడు భక్తులు కొంత అస అలసటకి, నిరాశకు గురు గురవుతున్నారు. కాబట్టి వాళ్ళకి అలాగే పసిబిడ్డలకి పాలు సరఫరా చేయాలని ఈరోజు ఉదయం తిరుమలలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నేను, దేవాదాయ శాఖ కమిషనర్ గారు వారితో సమావేశమైనప్పుడు వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాలని రేపు ఉదయం నుంచి పాటించాల్సిందే అని చెప్పి ఈవో గారికి ఆదేశాలు ఇచ్చాం. రేపు ఉదయం నుంచి ఈ ముప్పై వేలకు సంబంధించిన ప్యాకెట్లు పాలు, మజ్జిగ సరఫరా అవుతాయి క్యూ లైన్లలో అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అలాగే అన్నప్రసాద వితరణ కూడా ఇవాళ పద్దెనిమిది వేలు అయింది, రేపు ఇంకా పెరగాలి. ఇంకా ఎంతమంది వచ్చినా సరే అన్నప్రసాదం లేదనకుండా వాళ్ళందరికీ కూడా అన్నప్రసాదం వితరణ చేయాలి అని చెప్పి సూచించడం జరిగింది. అలాగే ఉదయం రేపు ఉదయం చేసేటువంటి ఈ కట్టు పొంగలి వితరణ కూడా ఇవాళైతే తొమ్మిది వేల మందికి ఇచ్చారు. రేపు ఇంకా ఎక్కువ మంది వచ్చినా సరే వారందరికి కూడా ఈ ఉదయం ఇచ్చేటువంటి కట్టు పొంగలి ప్రసాదాన్ని మీరు సరఫరా చేయించాలి అని చెప్పి, అలాగే లడ్డూలు సంఖ్య కూడా పెంచమని, లడ్డు కూడా ఎంతమంది అడిగినా సరే ఏ ఒక్కరికి కూడా లడ్డూల ప్రసాదం లేదనకుండా విక్రయం చేసే కౌంటర్లలో లడ్డూలు మాత్రం ఎప్పటికప్పుడు తాజాగా ఉండాలి. వాటన్నిటిని కూడా క్వాలిటీ ఎప్పటికప్పుడు ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి రెవెన్యూ అధికారులు, మన దేవాదాయ శాఖ అధికారులు కూడా పరీక్షిస్తూ ఈ అన్న ప్రసాదాలు, లడ్డూ ప్రసాదాలు అన్నీ కూడా క్వాలిటీ వైజ్ ఎక్కడా కూడా ఉపేక్షించడానికి లేదని చెప్పి చెప్పడం జరిగింది. వీటితో పాటు రేపు రేపటి నుంచి జరిగే మొన్నటి నుంచి ప్రారంభమయ్యే నవహారతులు కార్యక్రమం దుర్గా ఘాట్లో మనకు చేస్తూ ఉన్నాం. ఈరోజు కూడా నేను పోయి అవి ఎలా జరుగుతున్నాయి, బాగా ఇంకా మెరుగైన పరిస్థితులు ఏమన్నా రావాలని అని చెప్పి చూసి, అంటే దానిలో అనుభవజ్ఞులైనటువంటి కొంతమంది చేత కొన్ని సూచనలు ఇప్పించాం. దాన్ని ఇంకా మెరుగైన పద్ధతిలో నవహారతుల యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, ప్రజలందరికీ కూడా అది అందుబాటులోకి వచ్చే విధంగా చేయాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా సూచించడం జరిగింది. ఇవన్నీ చేస్తూ ఈరోజు ఈ రోజు వరకు జరిగిన మూడవ రోజు కార్యక్రమం పూర్తి అయ్యేటప్పుడు జరిగినటువంటి వివరాలన్నీ కూడా మీ ముందు పెట్టాం. రేపు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలతోటి మా శాఖ అధికారులు, ఆలయ అధికారులు, అలాగే పోలీస్, రెవెన్యూ, ఇతర శాఖల అధికారులు సమన్వయంతో పనిచేస్తారని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తూ, ప్రజలు కూడా ఎంతో ఓపికగా అమ్మవారి దర్శనానికి వస్తున్నారు. వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎలాంటి అవాంతరాలు ఉండవు, అందరూ కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోండి. నవరాత్రుల యొక్క నవహారతులను కూడా మీరు రేపు సాయంత్రం తిలకించండి అని చెప్పి వారందరికీ కూడా కోరుతూ నేను ఈరోజు సెలవు తీసుకుంటాను. Thank you.